హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, మా పీక ఉన్నటువంటి గేదె. దీనికి ఏమైందంటే పొదుక్కి పెండ పురుగు కుట్టింది. అది ఫస్ట్ రోజు కొంచెం వాసింది, నిన్న ఇంకొంచెం ఎక్కువైంది. ఇవాళ రొమ్ములో కూడా వాపు వచ్చేసింది. అయితే మాకు పినపాకలు అయితే మంచి డాక్టర్ ఉన్నారు, కిరణ్ కుమార్ గారు. ఫోన్ చేస్తే చాలు వస్తారు. ఆయన చేయి వేస్తే ఎట్లాంటి జబ్బు అయినా సరే, ఎంత సీరియస్ గా ఉన్నటువంటి కేసులైనా కూడా చక్కగా నయమైపోతాయి. ఈ ఏరియాలో కూడా చాలా ఫేమస్ అండి. అయితే పిలిచాను, డాక్టర్ గారు వచ్చారు, చూస్తున్నారు చూడండి. మొదట ఇంతే ఉంది డాక్టర్ గారు నేను చూసినప్పుడు.
రెండింటికి ఉంది ఇప్పుడు.
ఆ ఇవాళ రెండింటికి వచ్చేసింది. గేదెనైతే చూపించాం కదా, అది డాక్టర్ గారు చూశారు, చూసి దానికి ఇంజెక్షన్ చేద్దామన్నారు. చూడండి చేస్తున్నారు, ఇప్పుడు క్లియర్ గా కనిపిస్తుంది చూడండి వాపు. ఇది ఇక్కడ పైన
ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు తెచ్చి చెట్టు పాడేద్ది అంటారు. తక్కువ ఉడితే నాసిపోయి.
చూడండి, మా డాక్టర్ గారు చేస్తే అసలు చేసినట్టే ఉండదు, టక్కన చేయడం టక్కన తీయడం. గేదెలు కూడా చికాకు చేయవండి డాక్టర్ గారిని చూస్తే. కొంతమంది చేస్తే మాత్రం యమ ఎగురితే అసలు కట్ అయింది, అసలు చేయనివ్వవు ఇంజెక్షన్స్ అయితే. టెక్నిక్ గా చేస్తారు, అసలు దానికి చేసినట్టే ఉండదు. దానికైతే చూశారు, చెకప్ చేస్తే దాన్ని పెండ పురుగు కుట్టిందట. అది ఇంజెక్షన్స్ చేశారు కదా, రేపటికల్లా తగ్గిపోద్దండి, ఏమి ఇబ్బంది లేదనేసి చెప్పారండి. ఆ మీకు కూడా ఒకవేళ సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, అది గమనించుకొని డాక్టర్కి ఫోన్ చేస్తే వస్తారు, ట్రీట్మెంట్ చేస్తారు. మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, చాలా త్వరగా క్యూర్ అవుతుంది. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికన్నా మరి గేదెల గురించి సమస్యలు కానీ వాటి ఆ లేగల గురించి ఏమైనా ఇబ్బంది ఉందనుకోండి, మరి నాకు ఫోన్ చేసినా పర్వాలేదు, లేకపోతే డాక్టర్ గారు ఫోన్ నెంబర్ ఇస్తాం. ఒకవేళ చేస్తే కనుక వస్తారు, చూస్తారు, ట్రీట్మెంట్ చేస్తారు మిత్రమా. బాయ్.